శ్రోతలకు నమస్కారం. ఈరోజు ఇంకొక చక్కని ప్రశ్నను నా ముందుకు తీసుకొని రావడం జరిగింది. అది ఏంటంటే, గురువుగారు సాధారణంగా జాతా శౌచము, మృతా శౌచము అంటే పురుడు మైల కావచ్చు, లేదా ఎవరైనా మరణించిన తర్వాత కలిగినటువంటి మైల కావచ్చు. ఇలా మనం మైలలో ఉన్నప్పుడు ఏవైనా దేవతా కార్యాలు కానీ శుభకార్యాలు కానీ చెయ్యవచ్చా, లేదా మనము ఆ సమయాల్లో దేవుణ్ణి ధ్యానించాలి అంటే ఎలా, మనం ఏదైనా పూజలు లాంటివి చేయవచ్చా అనేటటువంటి ప్రశ్న అడిగారమ్మా. దానికి సమాధానం ఏంటంటే, జాతాశౌచము మృతాశౌచము పదకొండు రోజులు ఉంటుంది. ఈ యొక్క పదకొండు రోజుల్లో శుభకార్యాలయాలు, తర్వాత దేవాలయాల్లో ఉండేటటువంటి ఉత్సవాలకు కావచ్చు, దేవాలయ దర్శనాలు కావచ్చు, ఎవరైనా ఇంట్లో పెళ్ళిళ్ళు కానీ గృహప్రవేశాలు కానీ ఇటువంటి శుభకార్యాలు జరుగుతూ ఉంటే అటువంటి ప్రదేశాలకు ఈ మైల పాటిస్తున్నటువంటి వ్యక్తులు వెళ్లకుండా ఉండవలెను. ఇది కానీ దేవతా పూజలు అంటే ఇంట్లో దీపం వెలిగించడము, దేవతలకు పూజలు చేయడము లాంటివి చేయ చేసేటటువంటి పద్ధతి లేదు. కానీ దేవుణ్ణి ధ్యానించేటటువంటి విషయంలో మాత్రం మైల అంట్లు ముట్లు అనేవి ఉండవండి. పైన పది రోజులు కూడా సూర్యోదయం తర్వాత కానీ లేదా సూర్యోదయానికైనా ముందు కానీ ఆ వ్యక్తి ఇంటి పైన కూర్చొని సూర్యుడిని చూస్తూ భగవంతుని యొక్క నామాన్ని మనసు మనసులో స్మరిస్తూ ధ్యానం చేయవచ్చు. అలానే దేవాలయం బయట నుంచి దేవాలయంలో ఉండేటటువంటి స్వామివారిని చూస్తూ నమస్కారం చేసుకోవచ్చు. ఆలయం లోపలికి వెళ్ళడానికి వీల్లేదు. లేదా ఆలయ శిఖరాన్ని కనీసం దూరం నుంచైనా చూసి నమస్కారం చేసుకోవచ్చు. ఆలయం లోపలికి ప్రవేశం లేదు అన్నారు మాత్రమే కానీ ఆలయాన్నే చూడకూడదు, భగవంతుణ్ణే స్మరించొద్దు అని ఎక్కడా ఏ శాస్త్రాల్లో కూడా చెప్పలేదమ్మా. నిరంతరం భగవంతుణ్ణి స్మరిస్తూ ఉండవచ్చును. కాబట్టి మహిళలు ఉన్నప్పుడు కూడా జాతాశౌచం, మృతాశౌచం ఇటువంటి అశౌచ సమయాల్లో కూడా మనస్సులో భగవన్నామస్మరణ చేసుకోవచ్చు. దూరం నుంచి దేవాలయాలను కావచ్చు లేదా ఏదైనా ఉత్సవాలు కావచ్చు జరుగుతూ ఉంటే దూరం నుంచి నమస్కారం చేసుకోవచ్చు. కానీ ఆ పరిసర ప్రాంతాల్లో మనము ప్రత్యక్షంగా పార్టిసిపేషన్ చేయడం మాత్రం జరగనటువంటి పని, అలా చేయకూడదు.